ఈ జాతికి ఉన్నటువంటి అంటే ఈ ఇండియా మొత్తంలో ఈవెన్ భారతఖండంలో అంటే రష్యా ఖండంలో చూసుకుంటే కూడా భారతదేశంలో మూలవాసులు ఎవరంటే ఆదివాసులు. ఈ దేశ సంపద ఎవరికి సంబంధించింది, ఎవరికి సంబంధించింది అంటే ఆదివాసులకు సంబంధించింది. మరి మనం అనుభవిస్తున్నామా? లేదు, మన దగ్గర నుంచి లాగేసుకుంటున్నారు. మరి మనం దాన్ని ఎట్లా రక్షించుకోవాలి, ఏ విధంగా పోగొట్టుకుంటున్నాం అనేది తెలవాలి ఫస్ట్. ఎట్లా రక్షించుకోవాలనే దానికి ఒక దాన్ని ఏమంటారు, సంఘీభావం అంటామో లేకపోతే సపోర్ట్, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఒకరి కష్టం వచ్చిందంటే ఇంకొకరు చెప్పుకుంటే కొంచెం ఆయన బాధ తీరడమే కాకుండా ఒక సపోర్ట్, మోరల్ సపోర్ట్ దొరుకుతుంది. సో అటువంటి సపోర్ట్ను కూడా కోల్పోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ రోజున మన పిల్లలకి అంటే భవిష్యత్ తరాల్లో అంటే మనం ఏ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కుల్ని కాలరాస్తూ మనకున్నటువంటి సంపదను హరించుకుపోతూ మనం ఏమీ ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చినప్పుడు ఇక మనం ఉండేందుకు లేకపోయింది. సో మనం ఈ సమాజంలో ఒక ఆదివాసిగా పుట్టినందుకు ఈ జాతి కోసం ఏదో అంటే మనకంటూ ఒక ప్రత్యేకత లేకపోయినప్పటికీ మనం జాతి కోసం పనిచేయాలనే ఒక సదుద్దేశంతో ఈ ఆదివాసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ని 1992లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో 90 నుంచి పనిచేస్తున్నప్పటికీ అంటే 90లో అప్పటికే మనకున్నటువంటి కొద్దిపాటి మేధావర్గం, మన పాపారావు ఉంటారు, కొంత ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆలోచించి అసలు ఏం జరుగుతుంది, మన భూమి మనం నిలబడ్డ భూమి కరిగిపోతా ఉంది, అసలు మనం నిలబడ్డానికి కూడా చోటు లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది, అసలు ఇది ఎందుకు జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచించినప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే ఇదే రాజకీయ వాతావరణంలో 1976లో ఎమర్జెన్సీ పీరియడ్లో అక్కడ నిలబడ్డానికి కూడా చోటు లేక, అంటే నిలబడ్డానికి కూడా ఆమెకి స్థానం లేక అప్పుడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ మెదక్కు వచ్చేసి మెదక్లో పోటీ చేస్తే మెదక్లో ఉన్నటువంటి బంజారా నాయకులు ఆమె వెంటబడి తన మెదక్ని ఆమెకి కేటాయిస్తూ మాకు చేయాల్సిన పని ఏం లేదమ్మా, ఆల్రెడీ ఆంధ్రాలో ఇట్లా సుగాలి అనే వాళ్ళు ఎస్టీగా చలామణి అవుతున్నారు, మీరు ఏరియా రిస్ట్రిక్షన్ తీసేసినట్లయితే మమ్మల్ని కూడా అందులో కలిపేసి అక్కడ ఉన్న అంటే మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నటువంటి ఆంధ్ర పార్ట్ని, ఇక్కడ హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి తెలంగాణ పార్టీని రెండింటినీ కలిపి ఆంధ్రప్రదేశ్ చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చెప్తాం. ఆంధ్రప్రదేశ్గా ఏర్పడినప్పుడు అక్కడ ఏదైతే 1956లో అక్కడ సుగాలి అనేటువంటి వాళ్ళు అది కూడా ఇంక్లూజన్ అనేది కాన్స్టిట్యూషన్ వ్యాలిడ్ కాకపోయినప్పటికీ అక్కడ ఉన్నారు అన్న ఒక ఏమంటారు ఆ లిస్టుని తీసుకొని దాన్ని దాన్ని కంప్లీట్గా తెలంగాణకు కూడా అన్వయించే విధంగా వాళ్ళు తీసుకొచ్చినటువంటి పరిస్థితి, వాళ్ళు చేసినటువంటి లాబింగ్ ఈ రోజున ఎంతవరకు వచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి ఏది అప్పుడున్నటువంటి హైదరాబాద్ సంస్థానం మీకు ఆ మ్యాప్ చూసినట్లయితే తెలుస్తుంది. హైదరాబాద్ సంస్థానంలో ఏముండేదంటే పైన మహారాష్ట్ర ఉండేది, కింద కర్ణాటక ఉండేది, మన తెలంగాణ ప్రాంతం ఉండేది. ఇవన్నీ కలిపి ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బంజారా లంబాడాలు అనే వాళ్ళు టోటల్గా తెలంగాణకి దిగుబడి చేయడం అంటే కంప్లీట్గా వలస కాబడినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఎస్టీలుగా చాలా మంది అయిపోయినటువంటి పరిస్థితి. సో ఇంతమంది వచ్చినప్పుడు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మనం ఉన్నటువంటి వాళ్ళకి మనకున్న వనరులు సరిపోతాయి. మరి ఇంతమంది వచ్చినప్పుడు ఎట్లా సరిపోతుంది? అదేవిధంగా ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? మరి విద్యలో ఏమైపోయింది? మరి విద్యలో లేక, ఉద్యోగాలు లేక, భూమిని కోల్పోయి చివరికి మనం ఏమిస్తున్నాం? మన బిడ్డలకి ఏమిస్తున్నాం? ఏమీ ఇవ్వలేదు. సో ఏం జరుగుతుంది అంటే దురాక్రమణ జరుగుతుంది. మరి ఆనాడు కాన్స్టిట్యూషన్ ఏర్పడినప్పుడే రాజ్యాంగబద్ధంగా మనకి ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ ఇచ్చి ఫిఫ్త్ షెడ్యూల్లో ఈ భూభాగంలో ఉన్నటువంటి సహజ సంపద మీద కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వనరుల మీద కానివ్వండి పూర్తి హక్కు మీకే ఉంటుంది, వాటిని మీరు మాత్రమే ఉపయోగించుకోవాలని చెప్పేసి రాజ్యాంగంలో రాసినప్పటికీ మనకి ఎందుకు ఉపయోగపడట్లేదు అంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు మన యొక్క అంటే విధి విధానంలో కానివ్వండి, మనకు ఉన్నటువంటి షెడ్యూల్ ఏరియా అడ్మినిస్ట్రేషన్లో కానివ్వండి, మనకి రాకుండా చేస్తున్నారు. ఆ పరిపాలనలో మనల్ని భాగస్వాములు చేయట్లేదు, అందులో మనల్ని మన కోసం పనిచేయట్లేదు. సో ఇందువల్ల ఏర్పడినటువంటి పరిస్థితులు క్షుణ్ణంగా ఆలోచించినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనలో ఒక జడత్వం అంటామో, లేకపోతే అమాయకత్వం అంటామో, లేకపోతే మనకున్నటువంటి అంటే తెలుసుకోలేకపోవడం కావచ్చు, వీటన్నిటి వల్ల అంటే మనల్ని వాడుకొని, అంటే మన యొక్క అమాయకత్వాన్ని వాడుకొని ఈ వనరులన్నీ కూడా దోసుకుపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి ముఖ్యంగా అంటే మన వనరులు పోవడమే కాకుండా మన ఉద్యోగాలు, విద్య ఇవన్నీ కూడా నశించుకోవడానికి కారణం ఏంటంటే ఈ వలసవాదం. ఈ వలసవాదం ఎందుకు వచ్చింది అంటే ఇదే నేను చెప్పినటువంటి హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం, వాళ్ళ పాపులేషన్ చూపించుకోవడం, వాళ్ళు ప్రతి దాంట్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోవడం. మరి వాళ్ళకి ఏం స్టేటస్ ఉంది అసలు? వాళ్ళు ఎస్టీలా అంటే కాదు. మరి ఇదే హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి వాళ్ళు మహారాష్ట్ర వెళ్ళిపోయిన వాళ్ళు బీసీలుగా ఉన్నారు, కర్ణాటక వెళ్ళిపోయిన వాళ్ళు ఎస్సీలుగా ఉన్నారు, తెలంగాణ వాళ్ళు మాత్రమే ఎస్టీలుగా ఉంటున్నారు. ఎందుకున్నారంటే అక్కడ రాజకీయమే జరిగింది తప్పితే కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్ కానివ్వండి, కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్ కానివ్వండి, లేదా ఆర్టికల్ 342 ప్రకారం కానివ్వండి, ఇంక్లూజన్ అనేది జరగలేదు. జరగలేదు అనేది మనం ఎప్పుడు తెలుసుకున్నామంటే 2005 RTI act వచ్చిన తర్వాత RTI act ద్వారా మనం అసలు మరి మహారాష్ట్ర నుంచి ఇంక్లూజన్ కోసం పంపించినప్పుడు వాళ్ళకి ఆ క్యారెక్టరిస్టిక్స్ లేవు అని చెప్పేసి మరి వాళ్ళని యాక్సెప్ట్ చేయనప్పుడు, మరి అదే సంతతి చెందినటువంటి బంజారాలు ఇక్కడ కూడా ఉన్నప్పుడు వీళ్ళకి ఎట్లా వచ్చినాయి క్యారెక్టరిస్టిక్స్? మరి వీళ్ళకి ఏ రిపోర్ట్ ప్రకారం ఇచ్చారంటే ఎటువంటి రిపోర్ట్ లేదు, ఎటువంటి ఇంక్లూజన్ జరగలేదు. ఏం జరిగిందంటే ఇదే కంపగుర్తుగా ఆంధ్ర తెలంగాణ కలిపేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరూ ఎస్టీలే అని చెప్పేసి చెప్పారు. వీళ్ళు ఏం చేశారు, ఆంధ్ర తెలంగాణకే పరిమితం కాకుండా కర్ణాటక మహారాష్ట్ర వాళ్ళని కూడా కలుపుకొని వాళ్ళందరూ కూడా తీసుకొచ్చేసి ఇక్కడ తీసుకొచ్చేసి మొత్తం సో ఈ పరిస్థితుల్ని మనం మన యొక్క అంటే ఆదివాసీ అంటే ఆధార్ సొసైటీ కాకుండా ఏదైనా ముఖ్యంగా మహిళా శక్తి ద్వారా మనం సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. సో అది మరి మన అంటే మన ఆచారం అంటామో లేకపోతే మధ్యలో కోవిడ్ రావడం వల్ల ఒక 2 years ఎటువంటి చలనం లేకుండా అయిపోయింది. సో ఈ మధ్యనే స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన వెంటనే మనం దాన్ని కంప్లీట్గా మన యొక్క వాదన వినిపించడానికి మనం లాయర్స్ కూడా తయారు చేసి పంపించడం జరిగింది. సో అక్కడ ఏం చెప్తున్నారంటే, అంటే ఇప్పుడు మనం చెప్పిందంతా వినే పరిస్థితిలో లేరు. వాళ్ళకి ఏం కావాలి అంటే మీకు ఏం కావాలి, అసలు ఏం జరిగిందంటే, సో ఇవి క్షుణ్ణంగా ఏం చెప్పామంటే ఈ హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతాన్ని తెలంగాణ రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి కూడా వాళ్ళు బీసీలుగానే కొనసాగుతున్నారు, వాళ్ళకి ఎస్టీ స్టేటస్ లేదు. కాబట్టి వాళ్ళని బీసీలుగా కొనసాగించండి, ఎస్టీ స్టేటస్ రద్దు చేయండి, మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. సో దాన్ని ఈ స్టాటిస్టిక్స్ అంతా కూడా ఇచ్చాము మనం. ఏది ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఈవెన్ 1950లో ఏం జరిగింది, 53లో ఏం జరిగింది, 56లో ఏం జరిగింది, స్టేట్ రీఆర్గనైజేషన్ అయిన తర్వాత మళ్ళీ మనకు వచ్చిన అవకాశం ఏంటంటే, సరే స్టేట్ రీఆర్గనైజేషన్లో అన్యాయం జరిగినప్పటికీ మళ్ళీ 2014లో స్టేట్ రీఆర్గనైజేషన్ జరిగినప్పుడు చివరికి మళ్ళీ ఆంధ్ర ప్రాంతం ఆంధ్రాకి వెళ్ళిపోయింది, తెలంగాణ మాత్రమే మిగిలింది. కాబట్టి తెలంగాణలో వాళ్ళకి స్టేటస్ అంటే ఆ ఇంక్లూజన్ ఎటువంటి ఇంక్లూజన్ జరగనప్పుడు వాళ్ళ ఎస్టీలుగా గుర్తించడానికి లేదు. వాళ్ళు ఒకవేళ వాళ్ళని డెవలప్ చేయాలంటే వాళ్ళకు ఒక సపరేట్ ప్యాకేజ్ ఇవ్వండి, లేకపోతే కార్పొరేషన్లు పెట్టండి, వాళ్ళకి సపరేట్ ఫండింగ్ ఇవ్వండి, బడ్జెట్ ఇవ్వండి. వాళ్ళ బిడ్డలకు అన్యాయం చేయొద్దు, వాళ్ళని డెవలప్ చేయొద్దు అని చెప్పట్లేదు, కానీ మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మన వాదనలు విన్న తర్వాత దీన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుందంటే హైదరాబాద్ సంస్థానంలో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళకు ఉన్నటువంటి అంటే ఇంక్లూజన్కి జరిగినటువంటి ప్రాసెస్ అవన్నీ కూడా మొత్తం రికార్డు కూడా సుప్రీంకోర్టు తెప్పిస్తున్నారు. సో ఆ తెప్పించే క్రమంలో అంటే ఆల్రెడీ మనకు స్టేట్ గవర్నమెంట్లో దాని ఏమంటారు కౌంటర్ వేసేటప్పుడు తెలంగాణలో లేదని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఈవెన్ మనం ఆర్టీఐ యాక్ట్లో కూడా తీసుకున్నప్పుడు కూడా తెలంగాణ లిస్టులో లేదని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ 9 తెగలు మాత్రమే, 1950 బ్రిటిష్ రూల్లో ఉన్నటువంటి ఆ 9 తెగలు మాత్రమే ఆదివాసీలుగా ఉన్నారు తప్పితే ఎస్టీ స్టేటస్ ఉంది తప్పితే వేరే వాళ్ళకి ఎస్టీ స్టేటస్లో కాన్స్టిట్యూషన్ పరంగా ఇంక్లూజన్ జరగలేదు. కాబట్టి దీన్ని తప్పకుండా ఈ కేసును మనం గెలవడమే కాకుండా మన భవిష్యత్తు తరాలకు కూడా మనం ఒక దిక్సూచిగా అంటే మనం వాళ్ళ అంటే మన సంపదను వాళ్ళకు అప్పచెప్పడానికి మనం ఒక కార్యక్రమం ఏదైతే కార్యక్రమాన్ని తీసుకున్నామో అది విజయవంతంగా చేయడానికి మనకి అన్ని అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ క్షణంలో నేను చెప్పేది ఏంటంటే, అంటే ఇది ఒకటి హర్షించదగిన విషయమే. అదేవిధంగా మనకున్నటువంటి ఏది ఏ విధంగా అన్యాయం అయ్యాము, ఎటువంటి అంటే విద్యా వ్యవస్థలో ఎట్లా ఉన్నాము, ఉద్యోగాల్లో ఎట్లా ఉన్నాము, చివరికి ల్యాండ్స్ ఏమైపోతున్నాయి, చివరికి రాజకీయంగా ఏమైపోయింది, చివరికి రాజకీయ పదవులు కూడా మనకు అందని పరిస్థితి వచ్చింది. సో ఇవన్నీ ఎందుకు లాస్ అయినాయి అనే వాటిని డాక్యుమెంట్ రూపంలో మళ్ళీ సమర్పిస్తే తప్పకుండా మనకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రక్రియలో ఎవరి పని వాళ్ళు విద్యార్థి విభాగం నుంచి విద్యార్థుల యొక్క డేటా తీసుకోవడం, ఏది గ్రాడ్యుయేషన్ దగ్గర నుంచి ప్రొఫెషనల్ కోర్సెస్ దాకా ఏ అంటే ఇయర్ వైజ్గా తీసుకొని ఏ ఏ కోర్సులలో ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు 100 మంది ఒక ఇయర్కి అడ్మిషన్ అయిందంటే ఆ 100 మందిలో మనం ఎంత ఉన్నాం, వాళ్ళు ఎంత ఉన్నారు, అదేవిధంగా ఉద్యోగస్తుల్లో వాళ్ళు ఎంత ఉన్నారు, మనం ఎంత ఉన్నాం, అదేవిధంగా అంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తరపు నుండి ఒక డేటాని సబ్మిట్ చేసినట్టయితే మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. సో దీన్ని సదావకాశంగా తీసుకొని అందరినీ అంటే ఇక్కడ మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి రాజకీయ నాయకులను కూడా మనం కలుపుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు రాజకీయాలకు అతీతంగా మన ఆదివాసీ అస్తిత్వం కోసం, ఆదివాసుల యొక్క అభివృద్ధి కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు బాధ్యత కూడా ఉంది. సో మనకున్నటువంటి ఆవేదన, మనకున్నటువంటి మేధావిపరంగా ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని కూడా వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళని కూడా అందరినీ కలుపుకొని పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి దీనికి అంతటికి కూడా మన మన మహిళా శక్తి ముందుండి పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విద్యార్థి విభాగాన్ని కూడా మనం పటిష్టంగా చేసినట్లయితే ఈ డేటా కూడా అంతా కూడా సకాలంలో తొందరలోనే సమకూర్చుకొని మనం సుప్రీంకోర్టు కనుక మనం సబ్మిట్ చేయగలిగితే తప్పకుండా న్యాయం జరుగుతుంది. సో మన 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 మనందరి మన మన యొక్క ఏమంటారు భవిష్యత్ తరాలకు కూడా మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పునరంకితం ఇప్పటివరకు చేస్తున్నాము, పునరంకితమై మరి ప్రతి ఒక్క డేటా కూడా సేకరించేందుకు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి, అందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి కోరుతున్నాను.
డేటా సేకరిస్తూ ముందుకు వెళ్ళటానికి కృషి.